తెలంగాణ రాష్ట్ర రాజకీయాల్లో పెను మార్పులు అనేవి సంభవించేటటువంటి అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే గత రెండు సార్లు కూడా పూర్తి మెజార్టీతోటి అధికారంలో వచ్చినటువంటి బీఆర్ఎస్ పార్టీకి ప్రస్తుతం తెలంగాణ రాష్ట్రంలో కష్టాలు మొదలయ్యాయని చెప్పేసి చెప్పొచ్చు. అయితే ఆ కష్టాలు అనేవి ప్రతిపక్ష పార్టీ నేతలతోనో ప్రతిపక్ష పార్టీలతోటో కాదు, అది సొంత పార్టీ నేతలతోనే. అది కూడా ఏదో పక్క పార్టీ నుండి వచ్చి కొన్ని రోజులు బీఆర్ఎస్ పార్టీలో ఉండి మళ్ళీ వెళ్ళిపోయినటువంటి నేతలు ఈ పార్టీ పైన ఆరోపణలు చేస్తున్నారో, లేదా ద్వితీయ స్థాయి నేతలు అధినాయకత్వం పైన ఆరోపణలు చేస్తున్నారో అనే విషయం కాదు. స్వయంగా అధినేత కుటుంబంలోనే ఈ విపత్కరమైనటువంటి పరిణామాలు, చర్చాంశనీయమైనటువంటి పరిణామాలు అనేవి జరుగుతూ ఉన్నాయి. అయితే ఈ పరిణామం కేసీఆర్ ఫ్యామిలీలో కవిత వ్యవహార శైలి అనేది ఎంతవరకు వెళ్ళబోతుంది అన్నది చూడాలంటే ఇంకొద్ది రోజులు ఆగాల్సినటువంటి అవసరం అయితే ఉంది. అయితే ఇందులో కవిత గారు చేసినటువంటి ఒక ఆరోపణ సంచలనం అని చెప్పేసి మనమైతే భావించవచ్చు. అదేమిటంటే బీఆర్ఎస్ పార్టీని BJPలో విలీనం చేద్దామని చూశారు అని చెప్పేసి తను ఆరోపణ అయితే చేసింది బీఆర్ఎస్ పార్టీ పైన. అదేవిధంగా గతంలో కూడా చూసుకున్నట్లయితే కేసీఆర్ గారు దేవుడు, ఆయన చుట్టూ దయ్యాలు ఉన్నాయని చెప్పేసి కూడా ఆరోపణలు అయితే చేశారు. ఆ లెటర్ గురించి అందరూ కూడా తెలిసి ఉంటుంది, లీక్ అయినటువంటి లెటర్ గురించి. ఏదేమైనప్పటికీ కూడా ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీని BJPలో విలీనం చేసేటటువంటి ప్రయత్నం జరిగిందని చెప్పేసి ఒక కొత్త వాదనను తీసుకొని వచ్చారు. కాబట్టి దీనిపైన ఇప్పుడు ముఖ్యంగా చర్చ అనేది జరుగుతూ ఉంది. అయితే అది ఎంతవరకు వాస్తవం ఎవరికి కూడా తెలీదు. కాకపోతే ఇలాంటి వ్యాఖ్యల వలన బీఆర్ఎస్ పార్టీ క్యాడర్లో గందరగోళం ఏర్పడేటటువంటి అవకాశం అన్నది ఉంటుంది. ముఖ్యంగా ద్వితీయ శ్రేణి నేతలు కానీ, తృతీయ శ్రేణి నేతలు కానీ, అదేవిధంగా కార్యకర్తల్లో గందరగోళం ఏర్పడేటటువంటి అవకాశం ఉంది. ఏదేమైనప్పటికీ కూడా ప్రస్తుత రాజకీయాలు ఎలా ఉన్నాయంటే, అంటే బీఆర్ఎస్ పార్టీలో ప్రతిపక్ష పార్టీ నేతల వల్ల బీఆర్ఎస్కి వచ్చినటువంటి ముప్పు కన్నా సొంత పార్టీ నేతలు, అదేవిధంగా కుటుంబ సభ్యులతోనే బీఆర్ఎస్ పోరాడాల్సినటువంటి పరిస్థితి అనేది. అయితే ఇలా జరుగుతుందని చెప్పేసి ఎవరు కూడా భావించుండరు. కాకపోతే ఏదేమైనప్పటికీ కూడా ఈ పరిణామాలన్నీ కూడా బీఆర్ఎస్ పార్టీకి పెద్ద తలనొప్పిని తీసుకొని వచ్చినట్టుగానే తెలుస్తూ ఉంది.